ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తులపైన టార్గెట్ చేసి మరీ కేసులు పెట్టిస్తున్నారు. మరి ఎమ్మెల్యే కాంతారావు ఇది మీరే చేయిస్తున్నారని బయట పుకార్లు షికార్లే కొడుతున్నాయి. ఎమ్మెల్యే మీ అనుచరులు ప్రజల కోసం పోరాటం చేసే వాళ్లపైన తప్పుడు కేసులు పెట్టించి ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తూ ఇబ్బందులు పాలు చేస్తున్నారని, మరి ఇది ఎక్కడి వరకు న్యాయం? ఎమ్మెల్యే కాంతారావు మీరే చెప్పాలి. మీ అనుచరులకు ఒక సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? మీ అనుచరులకైతే ఒక న్యాయం, సామాన్య ప్రజలకైతే మరొక న్యాయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంతారావు కాంతారావు డౌన్ డౌన్ అంటూ మీరు మా పంట కొనుగోలు కోసం విదేశాలకు మాట్లాడి మా పంటను విదేశాలకు పంపిస్తామని చెప్పడం జరిగింది. జుక్కల్ కన్సెన్సీ పంట పండడంలో నంబర్ వన్ కాన్సన్ అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడేమో పంట చేతికొచ్చే సమయం రైతులందరికీ గిట్టుబాటు ధర కావాలి, అది మీరే స్వయంగా చెప్పారు, నేను కల్పిస్తానని. దానిపైన ఎక్కడ మీరు మాట్లాడినట్టు తెలుస్తలేదు. మా జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి మీరు రైతులకు ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతారో చూద్దాం. లేదంటే మిమ్మల్ని పక్కకు అడుగడుగునా అడ్డుకుంటాం. మీ అనుచరులు మీ పేరు చెప్పుకొని విచ్చలవిడిగా కేసులు పెట్టిస్తున్నారు మాపై.
నమస్కారం. ఈరోజు కాంతారావు గారికి ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అయ్యా కాంతారావు గారు, మీరు ఏదో పొడిచేస్తారు, ఏదో చేసేస్తారు, మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఎక్కడికో తీసుకెళ్తారని ఈరోజు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని కాదని మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. కానీ ఈరోజు నీ అనుచరులు నీ అనుచరులు ఎన్నో బీరు షాపులు పెట్టుకొని, బెల్ట్ షాపులు పెట్టుకొని విచ్చల విడిగా నీ పేరు చెప్పుకొని ఎంతో దుర్మార్గానికి పాల్పడుతున్నారు జుక్కల్ కాన్స్టిట్యున్సీలో. అలాంటిది ఈరోజు మారుతి ఆయన దగ్గర మద్యం లేదు, వాళ్ళ వాళ్ళ షాప్ లో ఒక రెండు మూడు బాటిల్లు దొరికితే ఆయన మొన్న మీ జుక్కల్ కాన్స్టిట్యున్సీలో మిమ్మల్ని అభివృద్ధి పనిలో అడ్డుకుంటే అది ఒక కక్ష కట్టి కక్షపూరితంగా మారుతి పైన కేసులు పెట్టడం జరిగింది. మరి అయ్యా కాంతారావు, ఇది ఎక్కడి వరకు న్యాయము నువ్వు చెప్పాలి. నువ్వు ఒక ఎమ్మెల్యేగా నిన్ను ఇక్కడ గెలిపించుకున్నాం, కడుపులో పెట్టి చూసుకున్నాం జుక్కల్ ప్రాంత ప్రజలు అంటే అక్రమ కేసులు పెట్టుదా పెడతారా నేనా? ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. నీ అనుచరులకు ఒక ఒక న్యాయము, సామాన్య ప్రజలకు ఒక న్యాయం అంటే ప్రజలు ఊకుండే వాళ్ళు కాదు. హండ్రెడ్ పర్సెంట్ నిన్ను అడ్డుకుంటాం. ఎందుకు అడ్డుకోము? ఓటేసి గెలిపించినందుకు నువ్వు అభివృద్ధి చేసి చూపించాలి కదా. ఈరోజు ఒక యువకుడు అంటే నేను అడ్డుకుంటే నువ్వు అడ్డుకుంటే కనీసము అక్కడ ఏం జరుగుతుంది ఏం లేదు, ఎందుకు అడ్డుకున్నాడని కనీసం వచ్చి మాట్లాడేది లేదా? ఎవడయ్యా ఏమయ్యా అని పై పైకి ఒక నువ్వు ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యే మాట్లాడాల్సిన మాటలేనా? అవును, నువ్వు దిగి వాళ్ళకు సమాధానం చెప్పే అవసరం ఉంది. ఓటేశాము. ఈరోజు ఇతని మీద, ఇతని నాన్న మీద, ఇద్దరి మీద కేసులు చేశారు. కేసులకు ఎవరు భయపడేది లేదు. ఇక్కడ అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. కేసులతో రిమాండ్లతో మాలాంటి ప్రశ్నించే గొంతులను ఆపలేరు. మిమ్మల్ని ఇప్పుడే హెచ్చరిస్తున్నాం కాంతారావు గారు, మీరు ఈ ఈ రెండున్నర లక్షల మందికి జవాబుదారీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండున్నర లక్షల మంది ఓటేస్తేనే కదా మీరు గెలిచారయ్యా, లేదంటే మీరు ఎక్కడ గెలుస్తారు? ఈ పల్లె కాదు, ఈ ప్రాంతం కాదు, అయినా కూడా మా కాన్స్టిట్యున్సీ ప్రజలు నేను కడుపులో పెట్టుకొని చూసుకున్నాం. ఈ రోజు ఇక్కడ జుక్కల్ బస్ స్టాండ్ చూడు, బస్ స్టాండ్ పరిస్థితి చూడు. ఇది ఒక జుక్కల్ కాన్స్టిట్యున్సీ. ఈ మొత్తం ఈ ఈ కామారెడ్డి జిల్లాలో కాన్స్టిట్యున్సీ అంటే ఒక ఒక వెలుగు వెలుగు అలాంటి బస్ స్టాండ్ లో ఈ రోజు బస్సులు కూడా సరిగా పోలేని పరిస్థితి. అరే కామారెడ్డి డిస్టిక్ ఇది ఒక కళ కళలాడే ఇది జుక్కల్. ఇప్పుడు ఒక కామారెడ్డి నుంచి బస్సు రావాలి, మరి ఎక్కడుంది బస్సు? మరి మాట్లాడినా దీనిపైన అడుగుతారు. ఇక్కడ రోడ్డు చూడు, ఇక్కడ నుంచి మొత్తం మద్దూరు పోయేంత వరకు కంపలు అటు నుంచి ఇటు నుంచి కంపలు మూసుకొని బస్సులు పోలేని రాలేని పరిస్థితుల్లో యాక్సిడెంట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మరి ఎమ్మెల్యే నువ్వు ఎక్కడ అనుకున్నావు? నీ అనుచరులు ఓన్లీ ఉసుక దందా, మట్టి దందా, ఆ లిక్కర్ దందా, ఇవిడికేనా నీ అనుచరులు? ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు పెడతారా? ఖబర్దార్ హెచ్చరిస్తున్నాము. మీ మీ దగ్గర అధికారం ఉందని చెప్పేసి కేసులకు ఆగమాగం వీడికి పాలు పడితే ప్రజలందరూ గుడ్డలు గారు. నీకు హండ్రెడ్ పర్సెంట్ అడ్డడ్డున అడ్డు అడుగడుగున అడ్డుకుంటాము, నీకు నిలదీస్తాము. మా జుక్కల్ ప్రాంత ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు నీకు? మా పైన కేసులు పెడతారని. అభివృద్ధి కావాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి కోసమే నేను ఎన్నుకున్నాం. అలాంటిది ఈ రోజు ఈ జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఇరవై సంవత్సరాలకి ఆడబిడ్డ తాళి తెంపుకొని వితంతు కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకోసం? ఇరవై ఐదు సంవత్సరాలకయ్యా ఈ కామారెడ్డి డిస్టిక్ లో ఎక్కడైనా ఎప్పుడైనా ఒక సర్వే చేస్తే ఆడబిడ్డలు ఇరవై ఐదు సంవత్సరాల లోపల మొగళ్ళను కోల్పోయి వితంతులై తిరుగుతున్నారు. ఎందుకయ్యా అంటే లిక్కర్ షాపులు ఒక్కొక్క ఊర్లో యాభై యాభై లిక్కర్ షాపులు పెట్టుకొని విచ్చలవిడిగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్న యువకులకు తాగుబోతులు చేస్తున్నారు. ఇక్కడ ఇదే నేను ప్రజాపాలన అంటే తాగుబోతు పాలన అంటే. ఇప్పుడు దీనిపైన కూడా ఒక యువకుడు ముందరికి వచ్చి అడిగితే కేసులు పెట్టించారు. ఓకే, ఈరోజు తహసీల్దార్ గారికి మళ్ళీ అలాగే ఎస్ఐ గారికి ఒక వినతి పత్రం అందిస్తా అందజేయడానికి వెళ్తున్నాము. మరి దీనిపైన ఎక్కడి వరకు చర్యలు తీసుకుంటారో మేము కూడా చూస్తాము. అలాగే జుక్కల్ కాన్స్టిట్యున్సీ అంటే ఒక వెన్నుముక్క. ఇలాంటి కాన్స్టిట్యున్సీలో హాస్పిటల్ పరిస్థితి ఎక్కడుంది? ఎంత దిగ దిగజారిపోయింది ఉందా? మరి మంచి హాస్పిటల్ సదుపాయం, కనీసం హాస్పిటల్ సదుపాయం లేని పరిస్థితుల్లో నా జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఉంది. ఈ రోజు ఎవరు అడిగారు? మరి అడిగిన వాళ్ళపైన కేసులు, ఇది ఎక్కడి వరకు న్యాయము? ఒకటి విద్యా వ్యవస్థ, ఇంకొకటి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ, ఇంకొకటి మంచి ఆరోగ్య వ్యవస్థ. అలాగే ఈ బెల్ట్ షాపులు బంద్ చేయాలని కాంతారావు కోరుకుంటున్నాం. మీరు దీనిపైన మాట్లాడకపోతే వందకు రెండు వందల శాతం నువ్వు కాదు నీ జేజమ్మ వచ్చినా కూడా మేము అడ్డుకుంటాము. జుక్కల్ కాన్స్టిట్యున్సీలో తిరగనీయము. ఖబర్దార్ ఖబర్దార్ కాంతారావు, ఖబర్దార్ ఖబర్దార్ కాంతారావు, ఖబర్దార్ ఖబర్దార్ కాంతారావు.
Kantharao down down, Kantharao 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 Kantharao. ఏ, న్యాయం కోసం పోరాటం చేసిన వాళ్ళ కేసులా సిగ్గు. న్యాయం కోసం పోరాటం చేసిన వాళ్ళపై కేసులా? న్యాయ పోరాటం చేసిన వాళ్ళపై కేసులా? సిగ్గు సిగ్గునండి. న్యాయంపై పోరాటం చేసిన వాళ్ళపై కేసులా? న్యాయంపై పోరాటం చేసిన వాళ్ళపై కేసులా? ఖబర్దార్ కాంతారావు, ఖబర్దార్ కాంతారావు. ఇప్పుడే ఇంకొకసారి హెచ్చరిస్తున్నాం, న్యా- న్యాయ పోరాటం చేసిన పైన కేసులు పెట్టడము ఇది ఉచితం కాదు. రేపు ఈ జుక్కల్ ప్రజలు కూడా చూస్తారు. మారుతి అనే వ్యక్తి జుక్కల కోసం పోరాటం చేస్తే మీరు కేసులు పెట్టారు. చెప్పు మారుతి, మాట్లాడు నువ్వు. ఆగుతూ.